అకాల వర్షాలతో ఆందోళన చెందుతున్న రైతుల నుండి వెంటనే ధాన్యం కొనుగోలు చేయండి ఆఖరి గింజ వరకు కొనుగోలు చేసేలా ఏర్పాట్లు రాజానగరం నియోజకవర్గంలో రైతుల వద్ద ఇంకా మిగులు ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయడానికి ఏర్పాటు చేయండి రాజానగరం నియోజకవర్గంలోని వరి పండించిన రైతుల వద్ద మిగులు ధాన్యం వివరాలు సేకరించి వెంటనే కొనుగోలుకు ఏర్పాటు చేయాలని రాజానగరం నియోజకవర్గం శాసన సభ్యులు వత్తుల బలరామకృష్ణ అధికారులను ఆదేశించారు నమస్కారం ఈరోజు మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో ఎంపీడీఓ ఆఫీస్ నందు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని ఎంజీఎన్ఆర్జీఎస్ ఎన్ఆర్జీఎస్ వారితో రివ్యూ చేయడం జరిగింది ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు అదేవిధంగా రాజనగరం సీతానగరం పూర్కొండ ఏవాళ్లతో కూడా పూర్తి స్థాయిలో సమీక్షించడం జరిగింది ఆ సమీక్షలో ముఖ్యంగా ధాన్యం కొనుగోలు గురించి మాట్లాడడం జరిగింది ఇప్పటి వరకు రాజనగర నియోజకవర్గంలో నైంటీ టూ పర్సెంట్ ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది మిగతాది ఏదైతే బ్యాలెన్స్ ఉందో దానికి కూడా ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారితో డిఎం సివిల్ సప్లై వారితో కూడా మాట్లాడి అతను మిగిలినటువంటి టార్గెట్ కూడా ఇప్పించి రైతు యొక్క ప్రతి గింజని కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాం ఈ యొక్క రాజనగర నియోజకవర్గంలో ధాన్యం మా దగ్గర మిగిలిపోయింది అనే సమస్య లేకుండా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయడమే ఏజెండాగా మనం సంబంధిత అధికారులతో ఇప్పటివరకు మాట్లాడి ఆరుసార్లు టార్గెట్లు తీసుకొచ్చాము ఆరుసార్లు కూడా అయిపోయిందంటే కూడా ఏడోసారికి ఫైనల్గా ఇంకా ప్రతి చివరి గింజ వరకు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాం సంబంధిత అధికారులు కూడా టార్గెట్ పూర్తిగా రిలీజ్ చేశారు ఇంకా ధాన్యం ఎక్కడ మిగిలి ఉండకుండా కూడా పూర్తిగా కొనుగోలు చేసేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను అదేవిధంగా రాబోయే సంవత్సరానికి మన తొలకరలో పంటలు మొదలవుతాయి ఆ పంటలు మొదలయ్యే నాటికి రైతులకు కావాల్సినటువంటి వ్యవసాయ పరికరాలు యంత్రాలు కూడా గైతే ఐదు సంవత్సరాలుగా గడిచినటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి పరికరాలు ఇవ్వలేదు అలాంటి పరిస్థితుల్లో రైతులకు అవసరమైనటువంటి యంత్రాల పరికరాలని కూడా రేపు మంగళవారం నాడు అంటే పదమూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి కోరకొండ సీతానగరం రాజనగరం మండలాలకు సంబంధించిన మూడు మండలాల రైతులందరికీ కూడా కూటమి నాయకులైనటువంటి శ్రీ బొడ్డి వెంకటరమణ చౌదరి గారు అదేవిధంగా బీజేపీ నుంచి నీరుకొండ వీరం చౌదరి గారు ఈ యొక్క ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు జన సైనికులు వీర అందరి సమక్షంలో రైతులకి ఈ యొక్క వ్యవసాయ పరికరాలు యంత్రాలు కూడా అందజేయబడతాయి అదేవిధంగా ఈ యొక్క కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ కంప్లీట్గా ఈ ప్రోగ్రాం అంతా కూడా మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు మూడు మండలాల ఏఓలు కూడా ఉండి దగ్గరుండి పర్యవేక్షించి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా యంత్రాలు అందరూ కూడా రైతులు అందజేయబడతాయి మరొక విషయం ఎంజీఎన్ఆర్జీఎస్లకు కూడా ఈ మూడు మండలాల్లో ఏపీఓలతో కూడా మాట్లాడడం జరిగింది అందులో ఉన్నటువంటి గోకులం సెడ్లు ఏదైతే ఉన్నాయో గతంలో ఇచ్చినటువంటి శాంక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయి లేదో ఒకటి సమీక్షించడం జరిగింది కొంతమంది నిర్మాణం చేయకుండా పెండింగ్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఫైనల్ రిమైండర్ ఇచ్చి అది ఒకవేళ వాళ్ళు నిర్మించుకోకపోతే క్యాన్సిల్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం మరొక విషయం ఏంటంటే ప్రతి మండలానికి కూడా ఇప్పుడు మనకు ఉన్నటువంటి మూడు మండలాలకు కూడా మరొక యాఫీ యాఫీ చొప్పున రాజనగరానికి యాఫీ కోరుకొండ యాభి సీతానగరానికి యాభి చొప్పునటువంటి మరొక మినీ గోకులాలు కూడా శాంక్షన్ రావడం జరిగింది ఎవరైతే ఈ యొక్క రైతులు ఆవుల్ని గేదెల్ని పశువుల్ని ఏదైతే పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ గోకులాన్ని అలర్ట్ చేసి ఈ యొక్క ఈ వారంలోనే వాళ్ళందరికీ కూడా శాంక్షన్ ఇవ్వడం జరుగుద్ది ఎవరైతే రైతులు ఈ గేదెల్ని ఆవుల్ని పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ గోకులాలు శాంక్షన్ చేస్తున్నాం శాంక్షన్ చేసి పూర్తి స్థాయిలో చేయబోతున్నాం అదేవిధంగా అందరికీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరొక శుభవార్త ఏంటంటే అన్నదాత సుఖీభావ కార్యక్రమానికి కూడా ఏదైతే రైతులకు డబ్బులు వేయాలో ఆ డబ్బులన్నీ కూడా ఈ నెలాఖరులోగా రైతు ఖాతాలో జమ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు అదేవిధంగా తల్లికి వందనం ఏదైతే ఉందో రేపు జూన్ పదవ తేదీ లోపల తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని ఎలక్షన్ ముందు ఏదైతే మాటిచ్చామో ఆ మాట ప్రకారం ప్రతి తల్లి అకౌంట్లో కూడా డబ్బులు కూడా నగదు కూడా డిపాజిట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం మరొకటి గత సంవత్సరం వచ్చినటువంటి వరదల్లో ఏదైతే మనకి ఈ యొక్క పంట నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందో కూడా అది కూడా నేను రెండు రోజుల కిందట పైలన్నీ కన్సర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది ఈ రైతుల యొక్క నష్టపరిహారం కూడా ఈ యొక్క ఈ నెలాఖరు లోపల రైతుల అకౌంట్లో పడిపోద్దు ఈ సందర్భంగా తెలియజేస్తాను